హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరితో ఒక ఫ్రై ఐటెం చేసి చూపిస్తానండి. ఇది చపాతీలేకి, పూరికి కానీ, లేకపోతే రోటీకి కానీ, రైస్ లేకి కూడా సైడ్ డిష్గా బాగుంటుంది. ఏమైనా పచ్చళ్ళు పచ్చళ్ళు కానీ పప్పు కానీ అట్లా చేసుకున్నప్పుడు ఓన్లీ ఒట్టిదైనా కూడా కలుపుకొని తినచ్చు, బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఇలాంటి వెడల్పాటి ఒక పాన్ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కిందండి. ఇప్పుడు ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసుకోవాలండి. ఇప్పుడు కాస్త ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకొని అవి కొంచెము వేగగానే ఇప్పుడు ఆనియన్స్ తీసుకున్నానండి. ఒక మూడు ఆనియన్స్ మూడు ఆనియన్స్ కరివేపాకు, కరివేపాకు వేసుకొని ఆనియన్స్ కొన్ని ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. పచ్చి కొబ్బరితోనే అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం దీనికి అవసరం ఉండదు. ఇప్పుడు కొంచెము కర్రీకి సరిపడా కొంచెం ఆనియన్స్ వేగడానికి వేసుకోండి ఫస్ట్. మళ్ళీ మనం పచ్చి కొబ్బరి వేసుకున్నప్పుడు కొంచెం వేసుకుందాము. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని మంటను మీడియం నుంచి సిమ్లోకి అట్లా పెట్టుకుంటూ కొంచెము ఆనియన్స్ మగ్గనిచ్చుకుందామండి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోండి. కొంచెం ఆనియన్స్ మగ్గనిచ్చుకుందాము. ఈలోపు మనము పచ్చి కొబ్బరిని మిక్సీకి వేసుకుందాము. ఇంత కప్పు పచ్చి కొబ్బరి ఎంత తీసుకున్నానండి, ఒక కప్పు మిక్సీకి వేసుకొని వస్తాను. బాగానే వేసుకోవాలండి, మరీ ఒక్కలొక్కలుగా ఎక్కువ లే లేకుండా కొంచెం బాగానే వేసుకోవాలి. చూద్దామండి. ఆనియన్స్ మగ్గినాయండి. కొంచెం మంటను పెంచుకొని ఇప్పుడు మనం మిక్సీకి వేసుకొని వచ్చినాం కదా పచ్చి కొబ్బరిను, ఇదే ఈ విధంగా వేసుకోవాలండి, సరిపోతుంది. ఈ పచ్చి కొబ్బరిను ఇందులో వేసేసుకున్నాను.
ఇప్పుడు మంటను కొంచెం సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫ్రైకి సరిపడా కారం పొడి వేసుకోవాలండి, మీరు కారానికి తగినంత. తర్వాత ఇందాక మనం సాల్ట్ కొంచెం వేసుకున్నాం కదా, దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని కొంచెము పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. మనం ఎప్పుడైనా కొబ్బరికాయ దేవుడికి కొడతా అంటాం కదా, ఆ కొబ్బరికాయను మనం ఈ విధంగా ఉపయోగించుకొని చట్నీలకి ఇట్లా బాగుంటుందండి. ఇప్పుడు అన్నీ కలుపుకున్నాక కొంచెము లైట్గా ధనియాల పొడి వేసుకుందామండి. కొంచెమే, ఎక్కువ లేదు, కొంచెం వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి, అంతే రెడీ అవుతుంది. సిమ్లో పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని పచ్చి కొబ్బరిను లైట్గా అట్లా మగ్గనిద్దాము. తీసి చూద్దామండి, రెడీ అయిందండి ఫ్రై. లాస్ట్లో మనము సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకుందామండి. లాస్ట్లో కొంచెము నెయ్యి వేసుకోండి, బాగుంటుంది లైట్గా. మీ ఇష్టం అండి, మీకు ఇష్టం లేకోకుంటే వేసుకోకుండా ఏం పర్లేదు. నేను కొంచెం వేసుకున్నాను, చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో ఫ్రై. పచ్చి కొబ్బరిని మరీ ఎక్కువ వేయించుకున్నా కూడా టేస్ట్ మారిపోతుందండి. ఒక రెండు నిమిషాల టైం అంతే. ఇప్పుడు రెడీ అయిందండి. ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి ఇది ఎంత ఎక్కువ తిన్నా కూడా చాలా మంచిది పచ్చి కొబ్బరి. మనకి పచ్చి కొబ్బరి కూడా జుట్టు బాగా నల్లగా ఒత్తుగా పెరిగేదానికి కూడా చాలా మంచిది పచ్చి కొబ్బరి ఎక్కువ తింటే. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో ఫ్రై ఐటము చాలా బాగా వచ్చిందండి. నేను ఎక్కువ చేసుకుంటుంటాను ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Sridevi Cheti Vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.